భారతీయ జనతా పార్టీ కాశిబుగ్గ మండలం ఆధ్వర్యంలో కాశిబుగ్గ జంక్షన్లో కాంగ్రెస్ నాయకుల దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. బీజేపీ కాశిబుగ్గ మండల అధ్యక్షులు అపురూప రజనీష్ నేత ఆధ్వర్యంలో ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు డాక్టర్ వన్నాల వెంకటరమణ గారు, రత్నం సతీష్, బీజేపీ రాష్ట్ర సీనియర్ నాయకులు సముద్రాల పరమేశ్వర్ గారు మాట్లాడుతూ, ఆపరేషన్ సింధూరు జరిగి సంవత్సరం కూడా కాకముందే కాంగ్రెసు మహారాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి పృథ్వీరాజ్ చౌహాన్ ఆపరేషన్ సింధూరు తొలి రోజే మనం ఓడిపోయామని ప్రకటించడం సిగ్గుమాలిన వ్యాఖ్యలు. ఈ కాంగ్రెస్ మేధావి ప్రకటన యావత్ భారత ప్రజలను మరియు సైనిక చర్యల పట్ల చులకన వ్యాఖ్యలను కాంగ్రెస్ పార్టీయే చేపించడం జరిగింది. బంగ్లాదేశ్ చొరబాటుదారుల పట్ల ఉదాసీనత, కాశ్మీర్ పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదుల పట్ల ఉదార స్వభావం, సర్తో ఎలక్షన్ కమిషన్ దొంగ ఓట్సు ఏరివేత పట్ల వ్యతిరేకత లాంటి నినాదాలు ఎత్తుకున్న కాంగ్రెస్ను భారతదేశ ప్రజలు కాంగ్రెస్ పార్టీని మూడు రాష్ట్రాలకే పరిమితం చేసిన మాట వాస్తవం. ఇలాంటి దగాకోరు వ్యాఖ్యలు చేసిన మహారాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి పృథ్వీరాజ్ చౌహాన్ను యావత్ భారత జాతికి మరియు సైన్యానికి వెంటనే క్షమాపణలు చెప్పాలని, లేని పక్షంలో ఇలాంటి కాంగ్రెస్ దేశ ద్రోహులను దేశ బహిష్కరణ చేయాలని తీవ్రంగా వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి బాకం హరిశంకర్, ఉపాధ్యక్షులు రఘునారెడ్డి ఎరకల, జిల్లా కోశాధికారి కూచిన క్రాంతి, జిల్లా కోఆపరేటివ్ కన్వీనర్ కందుకూరి శ్రీనివాస్, జిల్లా సోషల్ మీడియా కన్వీనర్ నోముల రతన్, జిల్లా కార్యవర్గ సభ్యులు గుర్రపు సత్యనారాయణ, జిల్లా నాయకులు సిద్దోజు శ్రీనివాస్, మండల ప్రధాన కార్యదర్శులు బొడ్డు రాకేష్, చొల్లెటి రాఘవాచారి, మండల నాయకులు మడిపల్లి నాగరాజు, అల్లి అజయ్, ప్రభాకర్, ముచ్చర్ల రవిరామ్, చింతమురి రాము, ప్రణవ్, శివ, నవజీవన్, వెయ్యిగండ్ల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
సెంటర్లో మహారాష్ట్ర మాజీ సీఎం, కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ వెటరన్, అంటే టాప్ 10లో ఒక లీడర్ అయిన కాంగ్రెస్ నాయకుడు, మన సైనిక చర్య పృథ్వీరాజ్ చౌహాన్ మన సైనిక చర్య అయిన ఆపరేషన్ సింధూర్ను చాలా చులకనగా అవమానించి మనం ఓడిపోయినాం పాకిస్తాన్ చేతిలో అని సంబోధించడం అనేది చాలా ఖండించదగిన విషయం. అది భారత సైన్యాన్ని, భారతదేశాన్ని మొత్తం కాంగ్రెస్ పార్టీ నాయకుడే ద్వారా చెప్పించిందని మేము నమ్ముతున్నాం. ఇలాంటి అనుచిత వాక్యాలు కాంగ్రెస్ చేసినంత కాలం, ఇప్పుడు కాంగ్రెస్ పరిస్థితి ఏంటి ఈ భారతదేశంలో? కేవలం మూడే మూడు రాష్ట్రాలకు పరిమితమైంది కాంగ్రెస్. కాంగ్రెస్ను మట్టి గరిచేలాగా మన భారతదేశంలో ప్రజలందరూ ఆ మూడు రాష్ట్రాలను కూడా తుదిముట్టించే దిశగా ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే ఆ భారతదేశంలో ఉండి భారతదేశాన్ని గురించి కంటే పాకిస్తాన్ గురించి ఎక్కువ ఆలోచించే పార్టీగా మన కాంగ్రెస్ ముద్రపడింది. బంగ్లాదేశ్ నుంచి వచ్చే చొరబాటుదారులను మనం నిరోధిస్తే వద్దంటారు, పాకిస్తాన్ నుంచి సైనిక దాడులు చేస్తే చాలా సానుభూతి వ్యక్తం చేస్తారు. ఇది మీరు భారతదేశంకు సపోర్ట్ చేస్తున్నారా లేకపోతే పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తున్నారా అనే విషయాన్ని మీరు కాంగ్రెస్ పార్టీ మీరు ఆలోచించుకోవాలి. ప్రజలందరూ మిమ్మల్ని గమనిస్తున్నారనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఎస్ఐఆర్ స్పెషల్ ఇంటెన్సివ్ రీజన్తో దొంగచాటుగా దొరబడిన బంగ్లాదేశీలను, పాకిస్తానీలను అందరినీ కూడా ఏరివేసే ప్రక్రియను చేపట్టింది మన ఎలక్షన్ కమిషన్. దాన్ని కూడా మనం కాంగ్రెస్ వ్యతిరేకించి ఆ దొంగ ఓట్లతో గెలిచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా వాళ్ళు వారికి మద్దతుగా నిలుస్తున్నారు. కాబట్టి ఇలాంటి దుశ్చర్యల్ని, ఎందుకంటే తీవ్రవాదుల కంటే ఎక్కువగా కాంగ్రెస్ తోని భయం ఏర్పడేటట్టున్నది మన భారతదేశానికి. తీవ్రవాదుల కంటే డేంజర్ కాంగ్రెస్ పార్టీ అనే విషయాన్ని అందరూ గుర్తు చేసుకోవాలి. కాబట్టి ఇలాంటి దుశ్చర్యలకు బాధపడుతున్న ఒక బాధ్యతాయుతమైన పొజిషన్లో ఉన్న పృథ్వీరాజ్ చౌహాన్ గొప్ప పెద్ద కాంగ్రెస్ నాయకుడు, ఒక మాజీ సీఎం ఆపరేషన్ సింధూర్ను ఇలా మాట్లాడడం అనేది చాలా హేయమైన చర్యగా మేము భావిస్తున్నాం. భారతీయ జనతా పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం అనే సంగతి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
భారత్ మాతా కీ.